శ్రీ గురుభ్యో నమః. నన్ను జరచి ఇప్పుడు నను గలియక విడు నిధి మగతన మొక్కు అరుణాచల. నన్ను జరచి ఇప్పుడు నన్ను గలియక విడుటిది మగతన మొక్కు అరుణాచల. ఇక్కడ ఏమంటున్నారు? అసలు ఒక భక్తుడు భగవంతుల్లో లీనమవ్వాలంటే ఏం చెప్తారు? ఎప్పటి వరకు అహం ఉంటుందో అప్పటి వరకు సోహం ఉండదు అని. ఎప్పుడైతే అహం పూర్ణతః నశించిపోతుందో అప్పుడు సోహం స్థితికి చేరిపోతాడు. అందుకని ఎప్పటిలో ఎప్పటి వరకు మనకి అహంకారం, నేను, నాది అని నా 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 అనే పదం మనతో ఉంది అంటే అప్పటి వరకు మనకి ఇంకా పరిపక్వత రాలేదని. ఎప్పుడైతే మనిషికి నా అనేది పోతుందో, అహం అనేది పోతుందో, ఇంకప్పుడు కొత్తగా మిగలడానికి ఏమీ ఉండదన్నమాట. అంతటా ఉన్న ఆ భగవంతుడు ఎవరున్నారో అందులో ఆ భక్తుడు కూడా లీనమైపోతాడు, తనకంటూ ఏది మిగలదనమాట. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు? ఒక కన్నెపిల్ల ఉందనుకుందాము. ఆమె పెళ్ళయ్యే వరకునే ఒక కన్నెపిల్ల కింద ఉంటుంది. ఒకసారి పెళ్ళయింది, ఆ తర్వాత అత్తవారింట్లోకి అడుగు పెట్టాక తనదంటూ అస్తిత్వం ఏమన్నా ఉంటుందా? తనదంటూ ఏముండదు. మళ్ళీ ఆ పరివారంలో కలిసిపోయి వాళ్ళగా అయిపోతుంది కదా. అలాగా ఇక్కడ మన రమణ భగవాని ఒక కన్నెపిల్ల ఎలా అయితే తన చేసుకోయే భర్తని అడుగుతాదో అలాగా ఈయన కూడా భగవంతుని అడుగుతున్నాడంట. స్వామి, నేను నా అహంకారాన్ని అంతటిని వదిలేశాను కదా. అమ్మాయి ఏం చేస్తుంది? తనదంటూ అన్నీ వదిలేసి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే తనదంటూ అన్నీ వదిలేసిందో అప్పుడే తను వేరే పరాయ పరివారంలో కూడా కలిసిపోగలుగుతుంది. అలాగా ఎప్పుడైతే నాది అనేది అంతా వదిలేశానో అప్పుడు నువ్వు కనుక నన్ను వదిలేస్తే నీకు మగతనం ఉందని ఎవరంటారు? అన్నారు కదా. అందుకని నువ్వేం చేయాలి? నన్ను నీలో లీనం చేసేసుకోవాలి కదా స్వామి. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారంట, ఎలా అయితే వర్షం పడుతుందో అనుకుందాం, ఆ వర్షం నీరు గాల్లో ఉన్నంతసేపు దానికి ఒక దానికంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది. కానీ అది ఎప్పుడైతే భూమి మీద పడింది అనుకో, అది మట్టిలో పడితే మట్టిలో కలిసిపోతుంది, ఒక నదిలో పడితే నదిలో కలిసిపోతుంది, మురికి కాలువలో పడితే మురికి కాలువలో కలిసిపోతుంది. దానికంటూ ఒక అస్తిత్వం ఏమీ ఉండదు కదా. అలాగా ఇక్కడ ఏం చెప్తున్నారు స్వామి, ఎప్పుడైతే నేను అహంకారాన్ని వదిలేసుకున్నానో అప్పుడు నువ్వేం చేయాలి? నీలో నన్ను కలిపేసుకోవాలి. నన్నంటూ ఏదో వేరుగా పెట్టడం అంటే అది కుదరదు. అలాగే ఒకసారట రమణ భగవాన్ దగ్గరికి భక్తులు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు అడిగారట, స్వామి మేమైతే చాలామంది సాధువులను చూస్తూ ఉన్నాము, కానీ ఇందులో నిజమైన సాధువులు ఎవరు అనేది మాకు పెద్దగా తెలియడం లేదు. అందరూ చూడ్డానికి మనకు ఒకలానే కనిపిస్తూ ఉంటారు కదా, ఏదో వాళ్ళ వేషధారణ ఉందనుకుందాం, ఏదో ఒక రకమైన దుస్తులు ధరించడం, విభూతి రేఖలు పెట్టుకోవడం అని ఉంటాయి. కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి సాధువులకి. అయితే ఇవన్నీ బాహ్యపరమైనవి కదా. అలా బాహ్యంగా చూసినంత మాత్రాన వాళ్ళు సాధువు అని నమ్మదగ తగిలేటట్టు ఉంటుందా అంటే ఉండదు అని ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. పెద్ద పెద్ద పేరు కనిన సాధువులే ఆ తర్వాత పరమ దుర్మార్గులుగా చెప్పబడము, వాళ్ళని ఆ తర్వాత జైల్లో బంధించడమే జరుగుతూ ఉన్నాయి. అంటే వాళ్ళు కేవలం బాహ్యపరంగానే సాధువులు తప్పితే నిజంగా అంతరంగంగా వాళ్ళలో సాధుత్వం ఉందా లేదా అనేది మనకు అర్థం కాదు. అందుకని అక్కడ భక్తులు అడుగుతున్నారట, ఎవరినన్నా నిజమైన సాధువు అనేది మేము ఎలా తెలుసుకోగలుగుతాము అని. అప్పుడు భగవాన్ చాలా తేలిగ్గా మనకు అర్థమయ్యేలాగా ఏం చెప్తారంటే, మీరు ఒక దగ్గరికి వెళ్ళారు సాధువు దగ్గరికి, ఏమీ చేయకుండానే, అంటే ఏదో మనము వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేయడమో, లేకపోతే మనం ఏదో అడిగితే వాళ్ళు ఏదో ఆన్సర్ ఇవ్వడమో, ఇవన్నీ జరగాల్సిన అవసరం లేదు. కేవలం అంటే కేవలం ఆ స్వామి ఉన్న దగ్గరికి మనం వెళ్ళగానే, ఆయన ఆరాలోకి వెళ్ళగానే ఏమవుతుందంటే మనశ్శాంతి దొరుకుతుంది. ఎక్కడైతే విపరీతమైన ప్రశాంతత వచ్చిందో, ఏ సంబంధం లేకుండా, వాడేదో చెప్పితే మనకు అర్థమవడం కాదు, ఏమీ లేకపోయినా సరే ఆ ప్రదేశానికి వెళ్ళగానే మనకి ప్రశాంతత వచ్చిందో వాళ్ళే నిజమైన సాధువులట. సో మనకేమి ఎలాగా ఎలాగా అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఏదో విపరీతమైన అలంకరణ చేసేసుకునే వాళ్ళు, ఎవరికైనా టీవీల్లో వాళ్ళ గురించి ప్రకటనలు రావడాలు ఇలా అనే వాళ్ళని ఎంతవరకు సాధువు అనాలో అని తర్వాత విషయం. కానీ నిజమైన సాధువు ఎలా ఉంటారు? మౌనంగా ఉంటారు. ఎంత ఎక్కువ తెలుస్తుందో వాళ్ళు అంత మౌనంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎంత ఎక్కువ సోహంలోకి వెళ్తూ ఉంటారో అంత వాళ్ళ అహంకారం పోతూ ఉంటుంది. వాళ్ళకి తాను అనేది ఏమి ఇంకా మిగలదనమాట. సో అలాంటి వాళ్ళు ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తారో ఫస్ట్ మనకి జరిగేది ఏంటట, విపరీతమైన ప్రశాంతత మనకి దొరుకుతుందట. ఈ ప్రశాంతత స్వామిలో కలిసేటట్లే చేస్తుంది. అంటే ఎందుకంటే మనం ఒక గురువుని ఆశ్రయించాలి అంటే అలాంటి గురువుల దగ్గరికి ఎప్పుడు వెళ్తామో మనం ప్రశాంతంగా ఉన్నప్పుడే ఆ ప్రశాంతత వలనే మనం స్వామి స్వామిలో మనం కలిసేటట్లు, మనం అంతర్ముఖం అయ్యేటట్లు, మన ఆత్మలో మనం విలీనం అయ్యేటట్లు అది సహకరిస్తుందంట. ఎందుకు గురువుల పాదాల దగ్గరికి వెళ్ళాలి? ఎందుకు పెద్ద పెద్ద దేవాలయాల్లో ఎవరైనా గురువులు ఉన్నారంటే వాళ్ళని దర్శించడం కోసం వెళ్ళాలి? ఎందుకు సత్సంగాలలో మహాగురువులది వచ్చినప్పుడు వాళ్ళ దర్శనార్థం అక్కడికి వెళ్ళాలి అంటే, అక్కడికి వెళ్ళడం వలనే, దాని వలన వచ్చే ప్రభావం వలన మనం ఏ అయితే అశాంతితో ఉంటామో, లౌకికమైన కార్యాలలో విపరీతంగా అందులోనే పడుకొట్టుకుంటూ ఉంటామో అందులోంచి ఎవరు లాగలుగుతారంటే ఆ గురువు యొక్క దర్శనము. ఎప్పుడైతే గురువు గారిని దర్శిస్తామో అవి మనల్ని ఆ బాహ్య ప్రపంచంలో నుంచి లాగి ప్రశాంతంగా ఉండే అంతర్ముఖత్వానికి దారితీసేటట్టు చేస్తుంది. ఆ రకంగా మనం ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతాం అన్నమాట. అందుకని స్వామి అంటున్నారు, మనకి ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే ప్రశాంతత కోసమే అన్వేషించాలి అని. మనం చేస్తున్నది ఎంత ఏంటట ప్రశాంతత కోసము. ఎంత సంపాదించినా సరే మనం సహజంగా చూస్తున్నాం, వాళ్ళకి ప్రశాంతత అనేది ఉంటుందా అంటే ఉండదు, అశాంతిగా ఉంటాడు. లౌకికమైన విషయాలలో ఎంత ముందుకు వెళ్ళిన వ్యక్తి అయినా సరే ఎక్కడో ఒక స్థితిలో అతను అశాంతితోనే ఉంటాడు. ఎందుకంటే అతనికి ఏం దొరుకుతున్నాయో అవి లౌకికమైన విషయాలే తప్పితే మనసుకి ఏది కావాలో, ఆత్మ దగ్గరికి మనం ఎప్పుడు చేరుతామో అప్పుడే మనకి శాంతి అనేది లభిస్తుంది. ఆత్మలో రమించడమే శాంతి. అందుకే కదా మనం సుషుప్తావస్థలోనే మహాసుఖాన్ని పొందుతాం. ఎప్పుడైతే సుఖాన్ని పొందుతామో మనం నిద్ర లేచాక బాగుందని అంటాం. నిద్ర లేకపోతే ఏమైంది, కాసేపు నిద్రపోకుండా కూర్చున్నాం కదా అనుకోం కదా. తర్వాత రోజంతా చాలా కష్టంగా డల్గా తలపోటు వస్తూ ఏదేదోలా ఉంటుంది. ఎందుకంటే రాత్రి మనం సుషుప్తావస్థలో ఆ ఆత్మలో లీనమయ్యాము, ఆ ప్రశాంతతను పొందున్నాం కాబట్టి మళ్ళీ పొద్దున్న అయ్యేసరికి మనం చాలా బాగా ఉంటాం. కానీ ఎప్పుడైతే ఆ స్థితికి వెళ్ళలేదో అప్పుడు ఏమవుతుంది, ఆ అశాంతి అనేది అలాగే ఉండిపోయి తర్వాత రోజు కూడా మనం అశాంతితో ఉంటాం. ఈ సుషుప్త అవస్థ అనేది ఏదో రోజు కొంతగా జరిగేది, కానీ ఆ సుషుప్తావస్థనే మనము ఎరుకుతో చేస్తే అది ధ్యానం కదా. అలాగ మనం ఎప్పుడైతే భగవంతుని తెలుసుకుంటామో, ఎప్పుడైతే మనం ఆత్మలో లీనమైపోతాం, మనకు కావాల్సిన ప్రశాంతత అక్కడ దొరుకుతుంది అనమాట. అందుకని మనం చేసే ఈ ప్రయాణం అంతా ఏంటంటున్నారు, మనకు కావాల్సిన ప్రశాంతతని అన్వేషించడం అని చెప్తున్నారు.
సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.